హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలాగున్నారు ఫ్రెండ్స్? ఈరోజు ఒక మంచి టాపిక్తో మేము ముందుకు వచ్చేసాను. టాపిక్ అంటే ఇట్లే జాబ్ గురించి కాదు, అంటే రష్యాలో చాలామంది రష్యన్ లాంగ్వేజ్ గురించి చాలామంది అడుగుతున్నారు, అన్న రష్యన్ లాంగ్వేజ్ ఎలాగుంటుంది అనేసి, ఓకేనా? అంటే ఏది కష్టం ఉంటుందా లేదనుకో సింపుల్గా ఉంటుందా అనేసి చాలామంది అడుగుతున్నారు. అయితే ఫ్రెండ్స్, ఇది చాలామంది కామెంట్ బ్యాడ్ కామెంట్లు కూడా పెడుతున్నారు, చాలా హిందీ వాళ్ళు పెడుతున్నారు, తెలుగులో అయితే ఎవరు పెట్టట్లేదు. హిందీ వాళ్ళు చాలామంది బ్యాడ్ కామెంట్ పెడుతున్నారు. ఏంటంటే వాడి మాట వినకొద్దు, రష్యన్ లాంగ్వేజ్ చాలా ఫ్రీ బాగుంటుంది అనేసి అంటున్నారు. చూడండి, చదువుకున్న వాళ్ళకైతే అది పర్వాలేదు, పాసిబుల్ అవుతుంది. బట్ చదువు లేని వాళ్ళకి, 8th class 7th class వాళ్ళకి ఇంత ఇంపాసిబుల్ అది. ఎందుకంటే అది మినిమం ఇంగ్లీష్ అనేది ఇంతలో తెలుసుంటే అది మనము ట్రై చేసుకోవచ్చు, పర్వాలేదు. దిమాక్ ఉన్నోడైతే ఆ పదాల్లోనే మనం ఒక్కొక్కటి గుర్తుపెట్టుకోవచ్చు, ఓకేనా? అందుగురించే నేను చాలామంది అంటున్నారన్న ఎలాగుంటుంది అనేసి. అందుగురించి ఏ ఎగ్జామ్ అయితే మాకు రష్యన్ లాంగ్వేజ్ టెస్ట్ పెట్టారు, ఎగ్జామ్ క్వశ్చన్ అండ్ ఆన్సర్ పేపర్లు అదైతే నా దగ్గర ఉన్నాయి, ఓకేనా? అందుగురించి ఈరోజు ఆ వీడియో చేయబోతున్నాను. అండ్ క్వశ్చన్ అండ్ ఆన్సర్ మొత్తం ఏటేటి ఇంటర్వ్యూ ఎలాగ చేస్తారు అంటే ఎగ్జామ్ హాల్కి వెళ్ళే ముందు ఇంటర్వ్యూ ఎలాగ చేస్తారు, ఎగ్జామ్ పేపర్లు ఎలాగుంటాయి, ఆన్సర్లు ఎలాగుంటాయి, మొత్తం ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఫుల్గా అర్థమవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి రష్యన్ లాంగ్వేజ్ టెస్ట్ అనేది ఫస్ట్ ఇక రష్యా వచ్చిన తర్వాత మీకు కంపెనీ అనేది 5 days 4 days ముందు కూర్చోబెడుతుంది. కూర్చోబెట్టి డబ్బులు అయితే ఇవ్వదు, కొన్ని కంపెనీ డబ్బులు ఇస్తుంది. అండ్ మీకు 15 రోజుల తర్వాత ఆ 15 రోజుల లోప మీకు ఈ 4-5 రోజుల లోప మీకు సేఫ్టీ ఇవన్నీ అయిపోతాయి, ఓకేనా? సేఫ్టీ బట్టలు ఇవన్నీ తీసుకోవడం అన్నీ అయిపోతాయి. దాని తర్వాత ఏంటంటే 15 రోజులు మీకు క్లాస్ ఇస్తుంది, ఓకేనా? రష్యన్ లాంగ్వేజ్ టెస్ట్ అనేది మీకు క్లాస్ ఇస్తుంది. అది కూడా ఎవరికి 2 months 3 months visit visa మీద వచ్చిన వాళ్ళకి, లాంగ్ వీసా వచ్చిన వాళ్ళకి లేదు, ఓకేనా? లాంగ్ అంటే ఏంటి, 3 సంవత్సరాల వీసా కొంతమందికి. ఎందుకంటే రష్యా ఎప్పుడైతే మీరు ఇంటర్వ్యూకి వెళ్తారో మీ పాస్పోర్ట్ ముందు అంటారు 3 సంవత్సరాల వ్యాలిడిటీ ఉందా అనేసి. ఎందుకంటే కొన్ని కంపెనీలు 3 సంవత్సరాల వీసా అనేది కొడుతుంది, కొన్ని కంపెనీలు ఏంటంటే 2 months 3 months visa అనేది కొడుతుంది. అందు గురించి మీకు చెప్పబోతున్నాను. అండ్ ఎవరికైతే 3 months 2 months visa ఉంటుంది వాళ్ళకైతే ఖచ్చితంగా రష్యన్ లాంగ్వేజ్ టెస్ట్ అయితే ఉంటుంది, ఓకేనా? అండ్ దయచేసి ఎవరికైతే ఇంగ్లీష్ వచ్చు వాళ్ళు హ్యాపీగా ప్రిపేర్ అవ్వచ్చు, జడసాల్సిన అవసరం ఏంటి లేదు, ఓకేనా? అండ్ కొత్తగా మీరు ఎవరైతే మన ఛానల్కి వస్తే మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ కొడితే మీకు నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు చేరుతుంది. అండ్ పదండి స్టార్ట్ చేద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు రష్యన్ లాంగ్వేజ్ టెస్ట్లో ఏమేమి క్వశ్చన్లు పడతాయి అండ్ ఏ సబ్జెక్టులు పడతాయి, ఓకేనా, అది మనం తెలుసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే మీకు 15 రోజులు క్లాస్ ఇచ్చిన తర్వాత మీకు కాలేజ్ పట్టుకుని వెళ్తుంది, యూనివర్సిటీ సిటీలో వెళ్ళినప్పటికీ మీకు మొత్తం ప్రిపేర్ అయిపోవాలి, ఓకేనా. చదువుకొని బాగా మైండ్లో పెట్టుకోవాలి, ఓకేనా. మైండ్లో పెట్టుకొని మీరు వెళ్ళేసి ఎప్పుడైతే ఎంట్రీ అవుతారో మీరు ఇప్పుడు ఎగ్జాంపుల్ మన డోర్ ఉందనుకోండి, ఓకేనా. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇదొకటి, ఇదే డోర్ అనుకోండి, ఇదే మెయిన్ డోర్, ఓకేనా. ఎగ్జామ్ హాల్కి వెళ్ళడానికి అంటే లోన్ ఎగ్జామ్ హాల్, ఇదే డోర్, ఓకే. అప్పుడు మీరు ఏంటంటే ఆ లోన్కి వెళ్ళినప్పుడు మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వశ్చన్ అడుగుతారు, మీ పేరేంటి అనేసి, ఓకేనా. అంటే రష్యాలో కాక్వా జబూత్ అంటారు. కాక్వా జబూత్ అంటే మీ పేరేంటి. మీరేటనాలంటే మిన్యా జబూత్, మీ పేరు చెప్పుకుంటారు, ఓకేనా. మిన్యా జబూత్ SUMON ROUTO, ఓకేనా. నెక్స్ట్ రెండో క్వశ్చన్ అడుగుతారు, స్కోల్కా ఆమ్లెట్ అంటే, స్కోల్కా ఆమ్లెట్ అంటే మీ ఏజ్ ఎంత, ఓకేనా. ఈ రెండు క్వశ్చన్లు ఉందా, స్కోల్కా ఆమ్లెట్ మీ ఏజ్ ఎంత, మీ ఏజ్ 25 30 మీకు ఎంత ఉంటుంది అని చెప్తారు, ఓకేనా. నెక్స్ట్ అత్కుత్ ప్రియ ఖలీ అంటే, అత్కుది ప్రియ ఖలీ అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారు అంటే ఏ దేశం నుంచి. మీరు అనాలి క్వశ్చన్ ఇవ్వాలి తెలుసా, యా is India, ఓకేనా. నెక్స్ట్ సారీ స్కోల్కా ఆమ్లెట్ అన్నప్పుడు మీరు అనాలి ఆ రష్యాలో అంకెలు ఉంటాయి కదా 1 2 3లు, మీరు 25 అంటే ద్వాసిత్ ప్యాజ్ అనాలి, అంటే 25 అని చెప్పాలి, ఓకేనా. మీ ఏజ్ బట్టి చెప్పాలి. చూడండి, ఇది మాత్రం ఈ మూడు క్వశ్చన్లు చాలా మంది అయితే అడుగుతారు. తర్వాత మీరు పెళ్ళైందా అంటే జీనా, పెళ్ళంకి జీనా అంటారు, ఓకేనా. పెళ్ళైందంటే ఇయర్ అంటే యా ఫ్రీ యా ఫ్యామిలీ అంటారు, అంటే మీ ఫ్యామిలీలో ఎంతమంది అంటే మీరు అన్ని చెప్పాలి. నా భార్య ఉంది, యా జీనా, అమ్మి అండ్ మామ పాప, ఇంకా పిల్లలకి అదేంటంటారు నాకు కూడా గుర్తులేదు, ఓకేనా. సారీ ఏంటనుకోవద్దు, గూగుల్లో టైప్ చేసుకోండి పిల్లలకి ఏమంటారు రష్యా లాంగ్వేజ్ లోప, మీరు టైప్ చేసుకుని నేర్చుకోండి. మీరు ఎంతమంది అయితే మీకు ఇన్విటేషన్ లెటర్ వచ్చింది ఇండియాలో హ్యాపీగా మీరు నేర్చుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, ఏం టెన్షన్ ఇప్పుడు అక్కర్లేదు, ఓకేనా. చదువు వచ్చిన వాళ్ళకైతే హ్యాపీగా నేర్చుకోవచ్చు, చదువు రాని వాళ్ళకైతే వాళ్ళంత ప్రాబ్లంలో పడాలి, ఓకేనా. అందు గురించి మీరు వచ్చినప్పుడు ఇండియాలో ఏ ఆఫీస్ వాళ్ళకి అంత నమ్మకం ఉంటే తక్కువ డబ్బులు ఇచ్చి రండి, అది కూడా మీరు ప్రూఫ్ మీరు ఉంచుకోండి, లేదనుకో చాలా ఇబ్బందులు పడతారు. మీరు అలా అంటారు మీకు, మీరు ఎలాంటి వెళ్ళి వచ్చిన తర్వాత ఒకవేళ పంపించేస్తే డబ్బులు ఇస్తాం అనేసి, బట్ మీరు 1,50,000 2 లక్షలు కట్టుంటారు, అది ఎవరు, మీరు 20,000 30,000 ఇస్తారు, చాలా తిప్పుతారు, చాలా జాగ్రత్తగా ఉండాలి, ఓకేనా. పదండి స్టార్ట్ చేద్దామా, ఏంటంటే సబ్జెక్టులు పడతాయి, ఓకేనా. ఈ 4 క్వశ్చన్లు, 1 కాకవా జబుత్, 2 స్కూల్ కామ్లెట్, 3 Откуда приехали, నాలుగు ఫ్యామిలీ. ఈ నాలుగు క్వశ్చన్లు అయిపోయిన తర్వాత మీకు లోన్కి ఎంట్రీ చేస్తారు, ఓకేనా? ఆ ఎంట్రీ చేసిన తర్వాతనే లోన్ అయినా మీకు ఇవన్నీ క్వశ్చన్ అడుగుతారు కెమెరా ముందున. దాని తర్వాత మీకు ఒక మేడం పడుతుంది, ఒక క్వశ్చన్ పేపర్. చూడండి, ఇది క్వశ్చన్ పేపర్ అనుకోండి. ఇది మనకి పేపర్లు ఇస్తుంది, ఇలా పట్టుకొని కెమెరా ముందు చూపిస్తుంది, మీకు కూడా చూపిస్తుంది. ఇలాగా చూపించి మీకు అందజేస్తుంది, ఓకేనా? అందజేసి మీరు లైన్ బై లైన్ వెళ్ళి కూర్చొని వాళ్ళ ఎగ్జామ్ అయితే అందరికీ లోన్ ఎంట్రీ అయిపోయిన తర్వాత ఒక 20-30 ఎవరికి ఎక్కడ కూర్చోబెడతారు గ్యారెంటీ లేదు. ఒక రూమ్లో 20 నుంచి 30 మంది, 15-20 మంది కూర్చుంటారు. కూర్చొని చూసుకొని రాయకూడదు, ఓకేనా? ఒకటేంటంటే ఎగ్జామ్ హాల్ లోపల కూర్చున్న తర్వాత మీరు బుర్ర అనేది ఇలా తిప్పకూడదు, నెక్స్ట్ ఈ పక్క ఇలా తిప్పకూడదు, ఓకేనా? అది మాత్రం చాలా గమనించాలి. ఎందుకంటే చాలామంది ఇలాగంటే చాలు, అక్కడ మేడం ఉంటుంది, ఒక పోలీస్ అతను ఉంటారు, ఇద్దరు మేడంలు ఉంటారు, మీకు బయటికి పంపించేస్తారు, ఓకేనా? అంటే ఏదో పెద్ద IAS IPS exam కాదు, జస్ట్ ఆఫ్టర్ ఆల్ ఒక వీసా గురించే, కానీ స్ట్రిక్ట్. ఎందుకంటే మనకి అది కావాలి, మనకి వీసా కావాలంటే మనం ఎంతో కష్టపడాలి, కష్టపడుకొని మనం చదవాలి, ఓకేనా? ఎవరు చెప్పిన సొల్లు మాటలు వినకొద్దు, ఓకే? నేను చెప్పింది సొల్లు అయితే మీరు ఇక్కడ వీడియో వదిలేసి వెళ్ళిపోవచ్చు, ఓకేనా? లేదు జెన్యున్ అంటే ఈ క్వశ్చన్ పేపర్లు అన్నీ మీకు స్క్రీన్లో కనబడతాయి, మొత్తం చూసుకొని ప్రిపేర్ అవ్వండి, ఓకేనా? పదండి స్టార్ట్ చేస్తాం. ఏంటంటే క్వశ్చన్లు పడతాయి, సారీ సబ్జెక్టులు. ఫ్రెండ్స్ చూడండి, ఫస్ట్ మీకు లెర్నింగ్ సారీ లిజనింగ్ అన్ని పడతాయి. లిజనింగ్ అంటే మీకు వాయిస్ అంటే మీకు ఒక బ్లూటూత్ లాంటిది ఇస్తాడు, మైక్రోసెట్ ఒకటి, అది వినుకోని కంప్యూటర్లో వస్తుంది క్వశ్చన్, అది వినుకొని మీరు అది టైప్ చేయాలి, అంటే అది క్లిక్ కొట్టాలి, ఓకేనా? దయచేసి అది మాత్రం 2 బిట్లు ఇచ్చినాడు, 2 పేపర్లు. అంటే ఒక పేపర్లో 5 క్వశ్చన్లు ఉంటాయి. ఆ 5 క్వశ్చన్లు ఉంటాయి కదా, 2 పేపర్లు 10 క్వశ్చన్లు, ఆ 10 క్వశ్చన్లు ఇదో ఒకటి, ఓకేనా? అది మాత్రం చాలా గుర్తుపెట్టుకుని ఉండాలి. ఈ 5 సబ్జెక్టులు ఉంటాయి, ఒకటి లెర్నింగ్, ఒకటి రీడింగ్. మీరు చదువుకొని అది రాయాలి. అది చదువుకొని అంటే ఒకే ఒక క్వశ్చన్ ఒకటో రెండు ఉంటుంది, జస్ట్ రాయాలి. ఏంటంటే జీనా అనేది ఒకటి రాయాలి, ఒకటి భార్య అనేసి ఇంకోటి ఏదో ఒకటి రాయాలి, ఓకేనా? మీకు అది నేను డిస్ప్లేలో చూపిస్తాను, అది చూసుకునేది మాత్రం పక్కా రాసుకోండి. కావాలంటే నేను టైప్ చేసి కూడా ఇక్కడ పెడతాను, మీకు పెద్ద అక్షరాలు కనబడతాయి, ఓకేనా? ఆ రెండు అనేది నేను రాసి మీకు పెడతాను. నెక్స్ట్ ఏమో రష్యన్ ఫెడరేషన్, అంటే మీకు రష్యాలో యుద్ధాలు దాని గురించి హిస్టరీ గురించి, హిస్టరీ ఒకటి ఉంది, అండ్ ఫెడరేషన్ రష్యన్ ఫెడరేషన్ ఉంది. ఇవన్నీ ఏంటంటే మీకు ఒక 5 సబ్జెక్టులు. మన ఇండియాలో లెక్కలు, science, social and Telugu, English, Hindi అనేసి అంటే సబ్జెక్టులు ఉంటాయి. ఇది సేమ్ అలాగేని, ఓకేనా? అలాగ అనుకుని మీరు చూడండి.
మీకు ఇక్కడ కనబడుతుంది కదా, 1, 2, 3, 4, 5. ఈ 5 సబ్జెక్టులోన 20 క్వశ్చన్లు, ఓకేనా? 1 నుంచి 20 క్వశ్చన్లు వేస్తారు. ఈ 20 క్వశ్చన్లోన మీరు 14 క్వశ్చన్లు, 15 క్వశ్చన్లోన ఆన్సర్ అనేది కరెక్ట్గా రాయాలి, ఓకేనా? కొంతమంది అయితే 13లో కూడా పాస్ అయిపోయినారు. నాకైతే 19 వచ్చింది, ఓకేనా? దేవుడి దయలో నాకు 19 వచ్చింది. ఎవరి దిక్కు చూసుకొని రాయలేదు, నా సొంత దేవుడి దయల టాలెంట్ మీద ఒక ఫ్రెండ్ వల్ల రాశాను. ఎందుకంటే వాడు బాగా చదవమన్నాడు నాకు, ఇంకెవడో కాదాడు, మా ఊరు రమేష్ అనేసి, ఆడు బాగా చదవన్నా అయిపోద్ది అనేసి అన్నాడు. అది అయిపోయింది. ఎందుకంటే ఒకడు మనకి హెల్ప్ చేశాడంటే ఎప్పుడు మర్చిపోకూడదు, ఓకేనా? అది ఫ్రెండ్స్, ఇప్పుడు స్టార్ట్ చేస్తామా క్వశ్చన్ పేపర్ అనేది. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఈ టైప్లో వస్తుంది, ఓకేనా? ఇప్పుడు ఈ టైప్లోకి వచ్చినప్పుడు మీరు ఏం చేయాలంటే దాని లాస్ట్లో ఉన్న, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ క్వశ్చన్ లాస్ట్లో ఉన్నది ఆ పెద్ద బిట్ ఉంటే గమనించండి, ఫస్ట్ గమనించండి ఆ క్వశ్చన్ ఎంత పెద్దది అనుకొని దిమాకులు ఉంచుకోండి. అదే క్వశ్చన్ అక్కడ వస్తుంది అనుకో, జస్ట్ లాస్ట్లో ఆ క్వశ్చన్ లోపైన ఏదో ఒకటి సింబల్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఆ గుర్తుపెట్టుకుంటే మీకు చాలా బాగుంటుంది. ఎందుకంటే సేమ్ టు సేమ్ మేము అలాగే, మేము ఎవరు చదువుకోలేదు అంతగా, ఒక రష్యన్ లాంగ్వేజ్ ఎవరు చదువుతారు అంతగా, ఒక 50% చదివాము. ఒక దేవుడి దగ్గర ఒక మంచి లెక్చరర్ వచ్చారు, బాగా నేర్పించారు. అయితే మిగతా మొత్తం మేము ఇలాగే రాసాం. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ క్వశ్చన్ ఒకటి ఇంత పెద్దది ఉంది, ఓకేనా? Dolphins are a very interesting animal. Animal అనేది ఆ దాంట్లోనే ఒకే శబ్దం ఉంది, ఆ పేపర్లోనే ఎక్కడ లేదు, ఓకేనా? ఆ ఎనిమల్ అనేది గుర్తుపెట్టుకోండి. అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, dolphins are very interesting animal. నేను 7th క్లాస్లో చదివాను, ఇది నాకు గుర్తుంది. ఆ ఎనిమల్ వర్డ్ అనేది గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా? అలాగే సేమ్ టు సేమ్ ఈ రష్యా లాంగ్వేజ్లో కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఈ క్వశ్చన్ లోపే ఆన్సర్ ఉంటుంది, ఓకేనా? అది గుర్తుపెట్టుకొని మీరు అయితే సక్సెస్ఫుల్గా పాస్ అవుతారు, ఓకేనా? ఇప్పుడు స్టార్ట్ చేస్తామా? మీరు క్వశ్చన్ పేపర్లు ఆన్సర్లు మొత్తం మీకు ఈ డిస్ప్లే మీద ఫుల్ HD quality మీద మీకు చూపిస్తాను. మీరు చూసుకొని హ్యాపీగా ప్రిపేర్ అయిపోండి, ఓకేనా? దానికంటే బెస్ట్ మీరు రాసుకుంటే మంచిది. ఒక నోట్బుక్ తీసుకొని వీడియో అనేది చూసుకొని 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 రాసుకొని హ్యాపీగా నేర్చుకోవచ్చు, ఓకేనా? నెక్స్ట్ నేను లాస్ట్కి ఒక చిన్న క్లిప్ ఒకటి పెడతాను. ఎందుకంటే మీకు 4 క్వశ్చన్లు మీకు అంటే ఇంటర్వ్యూ చేస్తారు కదా, అది ఇంపార్టెంట్. అది నేర్చుకోకపోతే చాలా ఇబ్బంది. వాళ్ళు అంటారు, అరే ఇతను మాట్లాడలేస్తున్నాడు, అతను ఎక్కడ చదువుతాడు, చదివిసేటు రాయగలడు అనేసి వాళ్ళు డౌట్ పడతారు. అందుగురించి ఈ 4 క్వశ్చన్లు మీరు పాస్ అంటే వాళ్ళకి ఆన్సర్లు ఇచ్చేస్తే మీరు లోన్కి వెళ్ళిపోవచ్చు, ఓకేనా? ఆ 4 క్వశ్చన్ అనేది మీకు నాకు హాయ్ అని వాట్సాప్లో పెట్టండి, నేను మీకు పెడతాను లింక్, ఓకేనా?
ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నేను చాలా కష్టపడుతున్నానండి యూట్యూబ్ గురించి. ఎందుకంటే ఏదో అమౌంట్ వచ్చేస్తుందని కాదు, నేను ఫేమస్ అయిపోతానని కాదు. ఒకటేంటంటే నా వల్ల ఇంకొక నలుగురికి హెల్ప్ అయింది అనుకో, చాలా మంచిది. ఎందుకంటే విశాఖపట్నం, మన ఆంధ్రప్రదేశ్లో, ప్రతి ఇండియా మొత్తానికి దొంగ నా కొడుకులు చాలా మంది ఉన్నారు, ఏజెంట్లు. ఓకేనా? ఒక నలుగురు పట్టుకుని వస్తున్నారు, వాడు ఒక ఏజెంట్, వాడైతే పెద్ద బిల్డప్ వాడు. ఓకేనా? మన ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా మంది గొర్రెలు ఉన్నారు. ఏంటి తెలుసా? ఒక ఇంటర్వ్యూ అయిందనుకోండి, 100 పోస్టులు వచ్చాయనుకో, అక్కడికి 1000 మంది వెళ్ళి చేరిపోతున్నారు. ఆ ఏజెంట్ ఏంటంటే ఎక్కడ 40,000 చెప్పు, 50,000 చెప్పుంటాడు, వాడు అక్కడ ఇంకొక 50,000 యాడ్ చేసి 1,00,000 రూపాయలు అనేసి చెప్పేస్తున్నాడు. అది ఒక్కటి మాత్రం మన ఆంధ్రప్రదేశ్లో చాలా తప్పు జరుగుతుంది. మీ అందరూ యూత్ అనేది ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు ఒకసారి ఆలోచించండి. ఓకేనా? గొర్రెలు మందలా పడిపోక్కర్లేదు. మీకు ఏ ఆఫీస్ అయితే రెస్పెక్ట్ ఇవ్వదో ఆ ఆఫీస్కి వెళ్ళక్కర్లేదు. అది కాకపోతే వేరే ఆఫీస్కి వెళ్ళండి. ఓకేనా? దయచేసి మీ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది మీరు పోగొట్టుకోవద్దు. అది నాకు కావాల్సింది. ఓకేనా? అండ్ ఈ వీడియో పూర్తిగా చూడండి. ఓకేనా? నేను దీని తర్వాత మీకు క్వశ్చన్లు కూడా పెడతాను, పూర్తి చూసి మీరు నేర్చుకోవచ్చు రష్యన్ లాంగ్వేజ్ అనేది. ఓకేనా? అండ్ ఈ వీడియో గురించి నేను చాలా కష్టపడ్డాను. అండ్ ఈ వీడియో కాస్ట్ అవుతుంది 2800, ఎందుకంటే పర్ డే. ఈరోజు నేను సెలవు కొట్టాను ఈ వీడియో గురించి అనేసి. దయచేసి ఈ వీడియోని ఎంతమందికి పడితే అంతమంది షేర్ చేయండి అండ్ లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి మీరు బాగుందో లేదో అనేసి. నెక్స్ట్ ఏంటంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much.